అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మరొకసారి రైతుల ఖాతాల్లోకి వచ్చే నెల మొదటి వారం లేదా వచ్చే నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి మరియు 4000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ను తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు మరొకసారి రైతులు ఊహించిన విధంగా వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు ఒకేసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు 4000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నాయి. ఇక కేవలం మనకు గతంలో ఎవరికైనా సరే 16వ విడత డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి 2000 రూపాయలు, ఇక 17వ విడత ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి 17వ విడత కింద 2000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాంటి వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే తప్పకుండా వారందరికీ కూడా మనకు ఈ పిఎం కిసాన్ కింద 4000 రూపాయలు అయితే జమ అవుతుందని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.